Hi అండి, అందరికీ నమస్తే. మీకు ఇప్పుడు ఒక మంచి లేఅవుట్ చూపించబోతున్నాను. అన్ని డెవలప్మెంట్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా వంద గజాల నుంచి కూడా ప్లాట్స్ అయితే సేల్కి రెడీగా ఉన్నాయండి. ఈ వెంచర్ యొక్క పూర్తి డీటెయిల్స్ మీకు వీడియోలో తెలియజేస్తాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే అన్లైక్ చేయండి. ఇక ఈ సైటు వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి నుంచి సబ్బవరం వెళ్ళే రోడ్లో శంకరం దాటిన తర్వాత రేబాక్ అనే విలేజ్ వస్తుంది. ఆ రేబాక్ అనే విలేజ్లో హైవే నుంచి కేవలం మూడు వందల మీటర్ల దూరంలోనే ఈ లేఅవుట్ ఉంది. పంచాయతీ అప్రూవ్డ్. వెంటనే రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ల్యాండ్ కన్వర్షన్ అయితే అయిపోయింది. మొత్తం అంతా కూడా బ్లాక్ టాప్ రోడ్స్ వేయడం జరిగింది. మినిమం హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ప్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయి. East and west facings, twenty feet black top roads కూడా వేయడం జరిగింది. మనకి హైవే నుంచి అప్రోచ్ రోడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్డు ఉంది. అలాగే టూ రోడ్స్ ఉన్నాయి వెంచర్కి. టూ రోడ్స్ నుంచి కూడా వెళ్ళొచ్చు, రావచ్చు. మనకి ఇది అనకాపల్లి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. మీరు వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇందులో అయితే లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. చాలా వరకు సేల్ అయిపోయాయి. ఇదిగోండి, ఇలా అనుకునే ప్లాటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. రెడీగా ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. ఇంకా ఈ సైట్కి ఎక్స్టెన్షన్ కూడా వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఫెన్సింగ్ తోటి ఉంది. సైట్లో stoning, roads, drainages, electricity, site చుట్టూ ఫెన్సింగ్, అన్ని డెవలప్మెంట్స్ కూడా అయిపోయాయి. ల్యాండ్ కన్వర్షన్ కూడా అయిపోయింది. ఈ సైటు యొక్క మరిన్ని వివరాల కోసం అలాగే విజిట్ కోసం nine seven double zero nine one nine eight double ఫైవ్కి కాల్ చేయండి. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.